ఛానలుకి స్వాగతం. జూన్ మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు కనిపిస్తున్నాయి. ఇద్దరి వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే జూన్ మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఇద్దరు వ్యక్తుల రాక ఏ విధంగా ఉండబోతుంది, ఆ వ్యక్తుల మూలంగా వీరు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి, ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా వీరు పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకి కూడా అస్సలు లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా ఈ తులారాశి వారు బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా తులారాశి వారికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేసుకోగలుగుతారు. అలాగే తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే జీవితంలో అనేక సుఖాలను అనుభవించి తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. కానీ బంధువర్గంతో విభేదాలు మాత్రం వీరికి దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమించే గుణాన్ని కూడా ఈ తులారాశి వారు కలిగి ఉంటారు. సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అయితే జూన్ మాసంలో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో పెను మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ వ్యక్తుల్లో ఒకరు మీ కుటుంబ సభ్యులు. అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలకు కారణంగా నిలవబోతుంది. వారి యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం ద్వారా కావచ్చు, వారిచ్చే సలహాలు మీరు పాటించడం ద్వారా కావచ్చు, మీ కుటుంబ సభ్యులైన ఒక వ్యక్తి మూలంగా మీ జీవితంలో శుభ ఫలితాలనైతే, ఊహించని పెను మార్పులనైతే జూన్ మాసంలో మీరు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఉద్యోగార్థులకి ఉద్యోగం దొరకటం కావచ్చు, లేకపోతే కనుక మీకు ఆర్థిక పరంగా ఏవైనా ఇబ్బందులు ఉంటే వారి యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం ద్వారా కావచ్చు, మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైనా కీలకమైన నిర్ణయం తీసుకుంటూ ఉంటే వారి యొక్క సలహా మీరు వినటం ద్వారా కావచ్చు. ఈ విధంగా మీ కుటుంబ సభ్యులైన ఒక వ్యక్తి మూలంగా మీరు శుభ ఫలితాలనైతే జూన్ మాసంలో పొందుకోబోతున్నారు. అంటే అది మీ తోబుట్టువులు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ సంతానం కావచ్చు. ఈ విధంగా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి మూలంగా మీ జీవితంలో జూన్ మాసంలో పెను మార్పులు కలగబోతున్నాయి. ఆ మార్పులు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇక మరొక వ్యక్తి ఎవరు అంటే కనుక మీరు పనిచేసే చోట, అంటే మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక వినియోగదారులుగా మీ యొక్క జీవితంలోకి వచ్చి మీకు సలహాలు అందించవచ్చు. లేకపోతే మీ తోటి వ్యాపార భాగస్వామి కావచ్చు, తోటి వ్యాపారవేత్త కూడా కావచ్చు, లేకపోతే మీ వ్యాపార సంస్థకి ఇరుగు పొరుగున వ్యాపారాన్ని నడిపించుకునే వ్యక్తులు కావచ్చు, లేకపోతే కనుక కుటుంబ సభ్యులకి ఇరుగు పొరుగున ఉండే వ్యక్తులు కావచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఎవరో ఒకరి మూలంగా, అంటే బయటి వ్యక్తులు, అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులు ఎవరో ఒకరి మూలంగా మీ జీవితంలో అత్యద్భుతమైన పెను మార్పులనైతే మీరు చూడబోతున్నారు. ఆ మార్పులు కూడా మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక అంశంలో మాత్రం ఈ యొక్క తులారాశి జాతకులు జూన్ మాసంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో ఇతరుల దగ్గర చర్చించే సమయంలో కావచ్చు, షూరిటీ సంతకాలు చేసే విషయంలో కావచ్చు, స్థిరాస్తి ఒప్పందాలు చేసుకునే విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే మాత్రం మీ జీవితంలో మిగిలిన అంశాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అంటే ఆర్థికపరమైన లావాదేవీల గురించి ఇతరులతో భాగస్వామ్యం చేసుకునే విషయంలో మీరు జూన్ మాసంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలు మాత్రం వీరికి చాలా మట్టుకు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాల బాటలో ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో అధిక లాభాలు, అధిక నష్టాలు అనేవి లేకుండా సాఫీగా సాగిపోతుంది. అంటే ఊహించని విధంగా అత్యధికమైన లాభాలు ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. సాధారణంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది కనిపిస్తుంది. జూన్ చివరి వారంలో మాత్రం లాభాలు అధికంగా ఉండబోతున్నాయి. అలాగే కొత్త కొత్త భాగస్వాములతో కలిసి వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. నూతన పెట్టుబడులకు వ్యాపారాన్ని విస్తరించడానికి జూన్ రెండవ వారం నుండి అనుకూలమైన సమయమనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఈ మాసంలో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ప్యాకేజ్ విషయంలో కావచ్చు, లేకపోతే పొజిషన్ విషయంలో కావచ్చు, మునుపు మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొన్నారో ఆ సమస్యలు లేకుండా చక్కటి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ జూన్ మాసంలో వారి మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకుంటారు. తిరిగి మీ యొక్క బంధాన్ని కొనసాగించడానికి మీరు ప్రయత్నాలు మొదలు పెడతారు. ఆ ప్రయత్నాలు మీరు ఫలించే అవకాశాలు కూడా జూన్ మాసంలో తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. విదేశీయానం కూడా లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లటానికి చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్లగలుగుతారు. అలాగే మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి కోరికలను కూడా తీర్చుకోగలుగుతారు. అలాగే వివాహం కోసం ఎదురుచూస్తున్న తులారాశి వ్యక్తులు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా జూన్ మాసంలో అత్యధికంగా ఉండబోతున్నాయి. ఈ విధంగా అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు జూన్ మాసంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క జూన్ మాసంలో ఈ యొక్క తులారాశి వారు ఆరోగ్యపరంగా మాత్రం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే వైద్యుడి దగ్గరికి వెళ్లి చికిత్స తీసుకోవటం, సరైన విధంగా మందులను వాడటం వల్ల మీరు ఈ యొక్క సమస్య నుండి బయటపడగలుగుతారు. లేకపోతే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా కొంత విభేదకరమైన వాతావరణం ఉంది కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉండబోతున్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు జూన్ మాసంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ తులారాశి వారికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం వీరికి బాగా కలిసి వచ్చే రోజులు. ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. మరియు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. శివారాధన కూడా అద్భుతమైన ఫలితాలను మీకు అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, జూన్ మాసంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో ఎటువంటి పెను మార్పులు జూన్ మాసంలో కనిపిస్తున్నాయి, ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.